మనుషుల్ని అడిగాడు ఎప్పుడన్నా? మనుషుల్ని ఏం అడుగుతుండేవాడు? మనుషుల్ని ఏం అడుగుతుండేవాడు చెప్పండి? మా రూపాయి వేయండి, ఈరోజు ఆదివారం అనుకుంటాగా, మాంసం కూర లేదా? ఏమంటాడు చెప్పండి? ఇంటికి వచ్చిన వాళ్ళు ఏమడుగుతారు? పండక్కి వచ్చిన వాళ్ళు ఏగమా? పండక్కి ఇంటికి వచ్చిన వాళ్ళు ఏమడుగుతారు? అరిసెలు చేయలేదా అమ్మగారు? చక్రాలు చేయలేదా? ఏ కాడికి తిండి, భౌతికమైనటువంటి తిండి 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 కోసం అడుగుతారు. అరిసెలు చేయలేదా, చక్రాలు చేయలేదా, చెక్కలు చేయలేదా, బోర్లు చేయలేదా, గార్లు చేయలేదా, లేకపోతే చీరలు ఉంటాయండి, డబ్బులు ఉంటాయండి, బియ్యం ఉంటాయండి అని అడుగుతుంటారు కదా. కానీ ఈ పుట్టుగుడ్డివాడు జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఏ రోజు కూడా డబ్బులు అడిగేవాడే కానీ చూపుని ఎవరిని అడగల. ఈ పుట్టుగుడ్డివాడు గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, జీవితంలో ఎన్నెన్నో వాటి గురించి అడిగాడు కానీ నాకు చూపు ప్రసాదించమని అడిగిన వాడు కానే కాదు. మరి చూపుని ఎవరిని అడిగాడు? చూపు ప్రసాదించమని యేసయ్యని అడిగాడు. దేవునికి స్తోత్రం. అయ్యా నాకు చూపు కావాలయ్యా, గుడ్డివాడినయ్యా, అయ్యా మంద స్థితిలో ఉన్నాను, లోకాన్ని చూడలేని వాడినయ్యా, జీవితంలో ఎన్నో సంవత్సరాలు బట్టి ఇక్కడే కూర్చున్నాను, ఎన్నో సంవత్సరాలు బట్టి అడుక్కుంటున్నాను, ఎన్నో సంవత్సరాలు బట్టి కృంగిపోయాను, నలిగిపోయాను, వేచారిపోయాను, నా కుటుంబానికి నేను బరువు అయిపోయాను. భిక్షమెత్తుకుంటేనే కడుపయ్యా, భిక్షమెత్తుకుంటేనే పూట గడుస్తుందయ్యా, నా జీవితంలో ఇక నాకు మేలంటే ఏది లేదయ్యా. కాబట్టి కనికరించి కాస్త ప్రభువా సహాయపడమని దేవుడిని అడిగాడు. దేవునికి చెప్పాడు, తన సమస్యను దేవుడికి చెప్పాడు, తన యొక్క వేదనను దేవుడికి చెప్పాడు, తన గుడ్డితనం గురించి దేవుడికి చెప్పాడు. దేవుడు దాటిపోయాడా? పరిష్కారం చేశాడా? చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. ఏం చేశాడు? అందుకు చూడండి, కనలేని కన్నులేలనయ్యా, వినలేని చెవులేలనయ్యా, కనలేని కన్నులేలనయ్యా, వినలేని చెవులేలనయ్యా, నిన్ను చూడమనసాయనయ్యా యేసయ్యా, నిన్ను చూడమనసాయనయ్యా, కనలేని కన్నులేలనయ్యా, అయ్యా కళ్ళున్నాయి బాగానే, కానీ చూపు లేదు. చూడ్డానికి కళ్ళు మెరమెరలా గుడ్లు ఇంతంతలా ఉన్నాయి. నిన్న ఒకటో తారీఖు ఐజానని కలవటానికి గుంటూరు వెళ్ళాం. ఆయనతో కలిసాము, మీటింగ్లో ఉన్నాం, చక్కగా ఫోటోలు దిగాము, ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన తర్వాత ఈ పండుగాడు ఫోటోలు చూశాడు. పండు చూ ఫోటోలు చూసి, నాన్న ఆయనకి కళ్ళు కనపడవా అన్నాడు. కళ్ళు కనపడవరా అన్న. కళ్ళు అంతంతలా ఉంటే కనపడట్లేదా అని అంటుండు. మరి మీ తెలుగు మాస్టర్ ఉన్నాడు కదరా, మరి ఆయనకి ఎందుకు కనపడలేదు? ఆయనకి కళ్ళు అసలు లేవా అంటే ఆయనకి కూడా ఉన్నాయి కళ్ళు. మరి కళ్ళు ఉన్నాయి కాబట్టి ఎందుకు కనపడలేదు ఆయనకి అంటే, ఆయన చిన్న చిన్న కళ్ళేనంటాడు. చిన్న కన్నైనా పెద్ద కన్నైనా కన్నుంటే చూపు లేకపోతే ఉపయోగం ఏముంది? నేను చెప్పిన మాట ఏంటంటే, ఆయన ఆ సార్కి కన్నుంది, ఈయనకి కూడా కన్నుంది, కానీ చూపు లేదు. ఆయన చూపు లేకుండానే ఉన్నతమైన సేవ చేస్తున్నాడు. చూపు లేకుండానే అద్భుతమైన సేవ చేస్తున్నాడు. దేశ విదేశాల్లో ప్రపంచంలోనే వెళ్ళిపోయి వాక్యం చెప్పొస్తున్నాడు. చూపుకి గుడ్డుకి సంబంధం లేదబ్బాయి. కళ్ళు కన్ను ఉన్నట్టు కనపడుతుంది కానీ దానిలో చూపు లేదు. అవును, ఇతని పరిస్థితి కూడా అంతే. ఈ త్రోవ పక్కన కూర్చున్నటువంటి ఈ భిక్షకుడు, ఈ గుడ్డివాడు పరిస్థితి కూడా అంతే. కన్నులున్నాయి కానీ ఏమి లేదు, ఏమి లేదు, ఏమి లేదు, చూపు లేదు, చూడటానికి అవకాశం లేదు, చూడటానికి అవకాశం లేదు. చూడలేనటువంటి పరిస్థితి తన జీవితంలో ఉంది. అలాంటి పరిస్థితుల్లో దేవుడి దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు. ఏంటి ఆ పాట నాకు రాదు కానీ మీరు పాడితే పాడదామని. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా.
నీవు తప్ప నాకీ లోకంలో ఎవరు నారయ్యా, నీవు తప్ప నాకు ఎవరి చోటే లేదయ్యా.
పాడాలి.
గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, మూగవాడినయ్యా నా స్వరము నీయవా, గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, మూగవాడినయ్యా నా స్వరము నీయవా.
కుంటివాడినయ్యా నా తోడు నడువవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా.
నయ్యా నా తోడు నడవవా, కుంటివాడినయ్యా నా తోడు నడవవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా. హల్లెలూయా. కాబట్టి ఏంటంట, దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దయ్యా. కారణం ఏంటంటే ఆయనకి తన గుడ్డితనం గురించి చెప్పుకుంటున్నాడు యేసయ్యకి. వెంటనే ఎప్పుడైతే ఈ మాటని, ఈ బాధని, ఈ సమస్యను యేసయ్య దగ్గర తీసుకొచ్చి అలా పెట్టాడు ఈ గుడ్డివాడు. ఏం తీసుకొచ్చి పెట్టాడు యేసయ్య దగ్గరికి? నేను గుడ్డివాడినయ్యా, చూపులేదయ్యా, చూడలేనయ్యా, ఇక నా జీవితంలో ఇక పరిష్కారమే లేదయ్యా, నువ్వు దాటిపోవద్దయ్యా దావీదు కుమారుడని ఆ సమస్యను ప్రియ దేవుని బిడ్డలారా దేవుని దగ్గర తీసుకొచ్చి చెప్పాడు. ఎప్పుడైతే ఆ సమస్యను దేవుడి దగ్గర తీసుకొచ్చి పెట్టాడో వాడిని బయటకు తీసుకో కూర్చో. వెంటనే ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, యేసయ్య ఆ గుడ్డివాడికి పరిష్కారం చేశాడు. కొట్టు గట్టిగా చప్పట్లు, దేవునికి మహిమ కలుగును గాక. ఏడబాకమ్మా, ఏడబాకు, ఏడబాకు. చూడండి, వెంటనే యేసయ్య ఏం చేశాడు చెప్పండి? ఆ గుడ్డివాడికి చూపించేశాడండి. కళ్ళు అమాంతకి తెరుచుకున్నాయి. ఇంత అందంగా ఉందా సృష్టి, ఇంత అందంగా ఉన్నాడు యేసయ్య అని గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. సంతోషంగా ప్రభుని స్తుతించాడు, అద్భుతంగా ప్రభుని స్తుతించాడు. దాటి వెళ్ళిపోలేదు యేసయ్య ఆయనకు చెప్పేలకే. కాబట్టి మన అక్కర ఏదైనా సరే, మన సమస్య ఏదైనా సరే, మన బాధ ఏదైనా సరే యేసయ్యకి చెప్పాలి, చెప్పాలి. కొంతమంది చెప్తారు, కొంతమంది ఏం చెప్తారు చెప్పనా? మా తోడుకోడలో ఎట్టాడిది, మా అత్త ఎట్టాడిది, మా భర్త ఎట్టంటాడు. అబ్బో మామూలు చెప్పరు కదా, పక్కన వాళ్ళకి చెప్తుంటారు ఇవన్నీ సమస్యలు. నీ సమస్య నీ ఇంటోళ్ళకి చెప్పేదానికంటే, నీ భర్తకు చెప్పేదానికంటే, నీ తల్లిదండ్రులకు చెప్పేదానికంటే యేసయ్యకు చెప్తే ఆయన దాటిపోడు. కొట్టుగట్టిగా చప్పట్లు, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన దాటిపోడు. నీ సమస్య ఏదైనా సరే దాటి అసలు వెళ్ళిపోడు.
ఎలాంటిదైనా సరే నీ సమస్య ఆయన అర్థం చేసుకుంటాడు, నిలుస్తాడు, పరిష్కారం చేస్తాడు, కన్నీళ్లు తుడుస్తాడు, హృదయానికి ధైర్యాన్ని ఇచ్చి భరోసానిచ్చి వెళ్ళిపోతాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఏం చేయాలంటే ఆయనకి చెప్పాలి నీ సమస్య ఏదైనా సరే. అర్థమవుతుందా? ఆయనకి చెప్పాలి. ఆయన చెప్తే ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. విజయరాజు రే ముందుకు రమ్మా, లేచిరా ముందుకురా, ఏట్రా ఆడవాళ్ళలో కూర్చుంటాం ఎదురా. దేవునికి స్తోత్రం. కాబట్టి మన వంశం అంతా అదేనట్టుకుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఏ సైకి ఏం చేయాలా మనం చెప్పాలి. కాబట్టి యేసయ్యకి చెప్తే కార్యాలు చేస్తాడు. ఇంకో మాటని చెప్తున్నా వినండి. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచ్చిన భాగం. అయితే అది ఆయనకి చెప్పారు. తర్వాత ఇరవై తొమ్మిది చెప్పండి. అందుకు ఆయన ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం. ఒకరోజు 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 అమ్మా వినండి, యేసుప్రభు వారి శిష్యులు యేసుప్రభు దగ్గరకు వచ్చారు. యేసుప్రభు దగ్గరకు వచ్చి, అర్థమవుతుందా, ఒక నిరుత్సాహంలో, ఒక సందిగ్ధంలో, ఒక కృంగిన అనుభూతిలో ఉన్నటువంటి కొంతమంది శిష్యులు యేసుప్రభు దగ్గరకు వచ్చి ఒక ప్రశ్న చెప్తున్నారు, ఒక సమస్యను చెప్తున్నారు. ఏమనంటే, బోధకుడా, ఓ బోధకుడా, మమ్మల్ని పన్నెండు మందిని మీరు ఏర్పాటు చేశారుగా, పన్నెండు మందికి కూడా అపోస్తులను పేరు పెట్టారుగా, దయ్యాలు వెళ్ళగొట్టే అధికారం ఇచ్చారుగా, స్వస్థపరిచే అధికారం ఇచ్చారు కదా. అయితే బాగానే ఉంది, కానీ మేము కొన్నిసార్లు ప్రార్థన చేస్తే దయ్యాలు పోతున్నాయి, కొన్నిసార్లు ప్రార్థన చేస్తే దయ్యాలు పోవట్లేదు. కారణం ఏంటని యేసు ప్రభు వారికి చెప్పారు ఒక సమస్యని.
ఏ సమస్య చెప్పారు? దయ్యాలు పోవట్లేదు, ఏందయ్యా మేము ప్రార్థన చేస్తే అని. అర్థమవుతుందా? అప్పుడు యేసుప్రభువారు ఏం చెప్పాడంటే వాళ్ళకి, అబ్బాయి మీరు అడిగిన మాట మంచిదే, మీ సలహా మంచిదే, మీరు అడిగి వేసిన ప్రశ్న మంచిదే, కానీ ఆ దయ్యం అనేది పోవాలంటే, లేకపోతే ఆ అపవిత్రమైనటువంటి పీడ పోవాలంటే ప్రార్థన చేయాలి ఒకటి. రెండోది గమనించండి, ఉపవాసం ఉండాలి. ఇంకో చోట ఉంటుంది అన్నమాట, ఉపవాస ప్రార్థన చెయ్యాలి, ప్రార్థన చెయ్యాలి, ఉపవాస ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. నిజంగా కొన్నిసార్లు మన జీవితంలో ఓటమి, శిష్యులకు ఓటమి ఎదురైంది. ఓటమి, ప్రార్థన చేస్తుంటే స్వస్థత జరగట్లా, ప్రార్థన చేస్తుంటే కార్యం జరగట్లా, ప్రార్థన చేస్తుంటే జయం పోవట్లా, ప్రార్థన చేస్తుంటే అద్భుతాలు జరగట్లా. ఏంది, ఏమైపోయింది? ఆ విషయాన్ని యేసుప్రభు వారికి చెప్పగానే యేసుప్రభు వారు దానికి పరిష్కారం చేశాడు. దేవునికి స్తోత్రం. చెయ్యెత్తొచ్చు, చేపలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, కో కో కోడి ఉంటుంది, కుక్క ఉంటుంది, బరిగొడ్లు ఉంటాయి, మనుషులు మాత్రం గుర్తుపెట్టుకోండి. కాబట్టి సమస్య, ఓటమిని ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో కూడా, ఓటమిని ఎదురు చూస్తున్న ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుడు ఏం చేస్తాడు చెప్పనా? ఆయనకు చెప్తే, నేను ఎందుకు ఓడిపోతున్నానయ్యా, అయ్యా నేను ఎందుకయ్యా ఓడిపోయేది, కారణం ఏంటయ్యా అని గనక నువ్వు అడగగలిగితే ఆ కారణానికి పరిష్కారం కూడా చెప్తాడు ఆయన. హల్లెలూయా. పోరాటం, ఆత్మీయ పోరాటం, కంజరా పోరాటం, ఆత్మీయ పోరాటం, చివరి శ్వాస వరకు ఈ పోరాటం ఆగదు, సాగిపోవుచున్నాను సిలువను మోసుకొని నా గమ్యస్థానానికి. కొట్టాలి, సిలువను మోసుకొని నా గమ్యస్థానానికి. పోరాటం, ఆత్మీయ పోరాటం, నా యేసుతో కలిసి పోరాడుచున్నాను, అపజయమే ఎరుగని జయశీలుడాయన. నా యేసు కొరకే సమర్పించుకున్నాను, నా యేసు కొరకే సమర్పించుకున్నాను. ఆగిపోను నేను, సాగిపోవుచున్నాను. పోరాటం ఆత్మీయ పోరాటం, చివరి శ్వాస వరకు ఈ పోరాటం ఆగదు. సాగిపోవుచున్నాను సిలువన మోసుకొని నా గమ్యస్థానానికి. మనం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ ఓటమి ఎదురైన ప్రతి పరిస్థితుల్లో మనం చేయలేని కార్యములన్నిటిల్లో నేను ఎందుకు ఈ కార్యం చేయలేకపోయానయ్యా, నేను ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నానయ్యా, నేను ఎందుకు పాట పాడలేకపోతున్నానయ్యా, నేను ఎందుకు వాక్యం చదవలేకపోతున్నానయ్యా, నేను ఎందుకు ప్రభువా ఉపవాసం ఉండలేకపోతున్నానయ్యా, ఎందుకు నా జీవితంలో కార్యాలు జరగట్లేదయ్యా అని నువ్వు గనక దేవుని గనక చెప్పగలిగితే ఆయన నీకు సమాధానం చెప్తాడు. హల్లెలూయా. కాబట్టి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, అర్థం చేసుకుందాం. ఇప్పుడు ఎన్ని అయి ఉంటాయి? ఓ పద్మ,
ఐదు. ఐదు. ఐదు.
ఐదా? ఒకటేంటిది?
నశించిపోతున్నా.
నశించిపోతున్నామయ్యా అని శిష్యులు నిద్రపోతున్న యేసు ప్రభువారిని లేపారు. రెండోది
జ్వరం కలిగిన సీమోను అత్తకు జ్వరం.
ఎన్నో
జ్వరం తగ్గి
జ్వరంతో బాధపడుతున్నటువంటి ఆమె స్వస్థత గురించి చెప్పారు.
స్వస్థత
దేవుని స్తోత్రం. అవునా కదా? మూడోది అక్కరల గురించి చెప్పారు, ఆకలి బాధల గురించి చెప్పారు.
అరణ్యంలో వాక్యం
నాలుగోది
కనుదృష్టి కనుదృష్టి చూపు పొందాలి.
అమ్మా గుడ్డివాడు అవసరత చెప్పాడు. ఏంటంట? ఐదోది దయ్యము పట్టినవాడు, అంతేనా?
దయ్యం పట్టు.
అంటే అపజయాల మధ్య ఉన్న సంగతి చెప్పారు. ఇంకా పదిహేను ఉన్నాయి. ఈ పదిహేను చెప్పుకొని నాలుగింటికి వాక్యాన్ని ముగించుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఉండాలనుకుంటేనే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి. అది ఇంకెన్నుండే అది సంగతి. ఇప్పుడు ఇంకో మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనం, పదవ అధ్యాయం పదిహేడు.
ఆ డెబ్బై మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి,
ఆ డెబ్బై మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామం వలన మాకు లోబడుచున్నవని చెప్పగా.
దయ్యములు కూడా నీ నామములో సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచితిని. ఇదిగో పాములను
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ వారు ఏం చెప్తున్నారు అంటే, చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దయ్యాల గురించి చెప్తా ఉన్నారు. దేని గురించి చెప్తున్నారు? అంతేకాకుండా ఇంకొక మాట ఏమంటుందంటే అక్కడ గమనిస్తే,
ఆయన దయ్యములు
వెళ్ళిపోతనేని కాకుండా, గమనించండి మా, ఇందాకేమో దయ్యాలు పోవట్లేదు అని చెప్పారా? ఇప్పుడు ఏం చెబుతున్నారు? ఇప్పుడు ఏం చెబుతున్నారు? నీ నామం చెప్తే, నీ నామం చెప్తే దయ్యాలు వెళ్ళిపోతున్నాయి, నీ నామం చెప్తే దయ్యాలు పారిపోతున్నాయి.
వెళ్ళిపోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి.
అక్కడ ఉందా లేదా? ఏముందంట? ఆ డెబ్బై మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామం వలన మాకు లోబడుచున్నవని చెప్పారు. దేవునికి స్తోత్రం. అవునండి, నీవు ఎదిగిన దేవుడిని పట్ల చేస్తున్న ప్రతి కార్యాన్ని కూడా దేవుడికి చెప్పు. ప్రభువా, నేను ఇంతగా ఆశీర్వదించబడ్డానంటే, ఇంతగా దీవించబడ్డానంటే, ఇంతగా నన్ను హెచ్చించావంటే నువ్వే కదయ్యా అని దేవుడికి చెప్పాలా. కొంతమంది ఏం చెప్తారు? మా అత్త మామల బట్టే నేనండి ఈరోజు బాగుంది. ఏం చెబుతుంటారు చెప్పండి? ఆ మా తల్లిదండ్రులను బట్టేనాయా ఈరోజు నేను బాగుంది అని చెప్తారు కదా. వీళ్ళు ఏం చెప్తున్నారు? మా వీళ్ళు ఏం చెప్తున్నారు? వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ప్రభువా, నీ నామంలో దయ్యాలు మాకు లోబడుతున్నాయా. నీ నామంలో దయ్యాలు ఏం చెబుతున్నాయంట? మాకు లోబడుతున్నాయి. అవును, నువ్వు పొందిన ఆశీర్వాదం ఏందో, నువ్వు పొందిన దీవెనేందో, నువ్వు పొందినటువంటి అధికారం ఏందో దేవుడికి ఏం చెప్పాలా?
చెప్పాలి. అప్పుడు ఆయన సంతోషపడతాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చివరిగా ఒక మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, పదకొండు ఇరవై ఒకటి.
మార్త యేసుతో, ప్రభువా,
మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు సావుకుండును, ఇప్పుడైనా నీవు దేవుని అడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదునా నేను.
ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును. ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు
ఇక్కడ మార్త యేసు ప్రభు వారికి ఒక విషయం గురించి చెప్తా ఉంది. అయ్యా, మేము ముగ్గురం అయ్యా, తల్లికి ఇద్దరు ఆడవాళ్ళం అమ్మా, ఒక మగవాడు. ఎంతమంది అంట వాళ్ళు? చెప్పాలి చెప్పాలి. అయ్యా, మా తల్లికి మేము ముగ్గురు సంతానం అయ్యా, ఇద్దరు ఆడవాళ్ళం, ఒక మగాడు. అయితే ఆ ఒక్కడు కూడా చచ్చిపోయాడయ్యా, ఆ ఒక్కడు కూడా ఈ లోకం విడిచి వెళ్ళిపోయాడయ్యా. అదే గనక బోధకుడా, నీవు గనక ఈ ఊర్లో ఉండినట్టయితే, నీవు గనక మాతో కూడా ఉండినట్టయితే.